అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్-2 21వ భాగం. రచయిత కన్నమ్మ గారు. ఆ అమ్మాయి తల వంచుకొని మళ్ళీ ఏం చేస్తుందో అని భయంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కడి నుండి వెళ్తూ అక్కడ మధు నిలబడి ఉండడం చూసి భయంతో బిగుసుకుపోయింది. మధు ఆమె వైపే చూసి గో టు వర్క్ అని అంటాడు. ఆ అమ్మాయి సారీ సార్ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మను మధు వైపు ఒక క్షణం చూసి ఏం మాట్లాడకుండా అతని పక్క నుంచి తన క్యాబిన్కు వెళ్తుంది. దివి స్పృహ లేకపోయినా తన భార్య మొత్తం కూల్ అయ్యి ఫీజ్ అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటే ధీరజ్ తన పక్కన కూర్చొని ఆమె కాళ్ళు చేతులు రబ్ చేస్తూ ఉంటాడు. తనకి స్పృహ లేకపోయినా కూడా ధీరజ్ స్పర్శకి వణుకుతూ ఉంటుంది. కానీ మెల్లమెల్లగా ఆ స్పర్శ తనకి స్వాంతన ఇస్తూ ఉంటే తన బాడీలో కాస్త వణుకు తగ్గుతుంది. తనని అలానే పడుకోవడం చూసిన అతనికి ఏదోలా అనిపిస్తూ ఉంటే తననే చూస్తూ ఉన్నాడు ధీరజ్. అప్పుడే దివి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎవరా అని చూస్తాడు ధీరజ్. వాళ్ళ నాన్న నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. అది చూసి అతని కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. డాడీ ఫోన్ చేస్తున్నాడు. ఏంటి ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? దివి ఫోన్ లిఫ్ట్ చేయాలా? లిఫ్ట్ చేసినా ఏం మాట్లాడాలి? ఒకవేళ దివి ఫోన్ నా దగ్గర ఎందుకుంది అంటే నేనేమని సమాధానం చెప్పాలి? మళ్ళీ నా మీద డాడీ కోపం తెచ్చుకుంటే ఇంకా జీవితంలో ఆయన నాతో మాట్లాడరు అని అనుకుంటూ ఉండగా అతని చేతిలో ఉన్న ఫోన్ రింగ్ ఆగిపోతుంది. వద్దు, లిఫ్ట్ చేయకపోవడమే మంచిది, మళ్ళీ లిఫ్ట్ చేస్తే ఏదైనా అంటారని అనుకొని దివి ఫోన్ అక్కడే పెట్టేసి తన వైపు చూస్తాడు. తన మొహం 2 రోజులకే చాలా పీక్కుపోయింది. కలలేదు ఆమె ముఖంలో అని అనిపించింది. ఎంత హాయిగా పడుకున్నావు, నా చేత సేవలు కూడా చేయించుకుంటున్నావు కదా అని మొహాన్ని ఏదోలా పెట్టి ఆమె వైపే చూస్తూ అనుకుంటాడు ధీరజ్. ఆ రాత్రంతా తనని జాగ్రత్తగా చూసుకుంటూ గడుపుతాడు ధీరజ్. మను వెనకే తన క్యాబిన్ దగ్గరికి వెళ్తాడు మధు. మను ఏదో ఫైల్ చూస్తూ ఉంది. మధు, నీకు కోపం చాలా ఎక్కువ కదా అని ఆమె ముందు ఉన్న చైర్లో కూర్చుంటూ అడుగుతాడు మధు. మను తలెత్తి అతని వైపే చూస్తూ నేను మీలా అన్ని ఫీలింగ్స్ని దాచుకోలేనని అంటుంది. నేనా? నేనేం ఫీలింగ్స్ దాచుకున్నట్టు నీకు అనిపించిందని అడుగుతాడు మధు. మీ కళ్ళు ఒకటి చెప్తే మీ మనసు మరొకటి చెప్తుంది. దాని అర్థం మీరు మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకలా ఉంటారనే కదా అని అంటుంది. ఏంటి అని అమాయకంగా అడుగుతాడు మధు. ఇందాక మిమ్మల్ని క్వశ్చన్ అడిగినప్పుడు మీ జీవితంలో అలాంటి వ్యక్తి ఒకరు ఉన్నారు అని అన్నారు. అప్పుడు మీ కళ్ళలో నాకు ఆమె పట్ల వాత్సల్యం ఇంకా బాధ కనిపించింది, కానీ మీ మాటల్లో అది బయటపడలేదని అంటుంది మను. మధు చిన్నగా నవ్వి నన్ను బాగా అబ్జర్వ్ చేస్తున్నావని అంటాడు. మీ అంత కాదులే అని అంటుంది. నేనా? నేనేం చేశాను అని అడుగుతాడు మధు.
మను, అంత యాక్టింగ్ చేయకండి, మీరు కూడా అన్నీ అబ్జర్వ్ చేస్తారని నాకు తెలుసు. ఈ ఆఫీస్ ఏం జరుగుతుందో అనేది మీకు ప్రతిదీ తెలిసినా సైలెంట్గా ఉంటారు. మీ గురించి ఏదేదో మాట్లాడుతున్నారని తెలిసి కూడా రియాక్ట్ అవ్వరు. అంత ఎందుకు, నేను మీ క్యాబిన్కి వచ్చిన ప్రతిసారి మీరు నా లిప్స్ అంటూ తనేం చెప్తుందో అర్థమై సైలెంట్ అవుతుంది మను. మధు ఆమె వైపు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటాడు. మను అతని వైపు చూడలేక సారీ అని అంటూ తలంచుకుంటుంది. మధు తప్పు చేసినప్పుడు మాత్రమే తల వంచుకోవాలని అంటాడు. ఏదో ఫ్లోలో అనేశాను, మీరు రోజు నేను క్యాబిన్కి వచ్చినప్పుడల్లా నా లిప్స్ చూస్తూ ఉంటే గమనించాను అని అంటుంది మను. అవును, నేను నిజంగానే నీ లిప్స్ వైపు చూశానని అంటాడు మధు. అలా ఒక అమ్మాయి లిప్స్ని పట్టి పట్టి చూడడం మంచిది కాదు అని అంటుంది మను. చూడు మనస్విని, నేను నీ లిప్స్ చూస్తున్న మాట నిజమే, కానీ నేనేదో తప్పుడు దృష్టితో చూస్తే తప్పు అవుతుంది, కానీ నేను చూసే విధానం వేరు అని అంటాడు మధు. మను ఏంటి అని అతన్నే అయోమయంగా చూస్తూ అంటుంది. మధు, ఆ అవును, రోజు ఆఫీస్కి ఎంతో క్యూట్గా రెడీ అయి వస్తావు, ఆ లిప్స్ అంత డార్క్గా లిప్స్టిక్ ఎందుకు పెడతావు? నీ ఫేస్ చూస్తే నీ స్మైల్ అట్రాక్ట్ చేయాలి, కానీ నీ లిప్స్టిక్ డామినేట్ చేయొద్దు అని అంటాడు మధు. మను చిన్నబుచ్చుకున్నట్టుగా మొహం పెట్టి, అంటే నా లిప్స్టిక్ బాలేదా అని అడుగుతుంది మను. నీకు దేవుడు అంతగా బ్యూటిఫుల్ స్మైల్ ఇచ్చాడు కదా, మరి ఎందుకు అలా అది పెట్టుకొని డ్యామేజ్ చేసుకుంటావని అంటాడు. మను ఫేస్ ఎలానో పెడుతుంది. నిన్న నీ వలన నేను నిన్న నా షర్ట్ ఎన్నిసార్లు వాష్ చేశానో తెలుసా అని అంటాడు మధు. మను నా వలన అని అంటూ అయోమయంగా చూస్తూ ఉంటుంది. హా అవును, నీ వలనే. నిన్న నువ్వు నా మీద పడినప్పుడు నీ లిప్స్టిక్ మార్క్స్ నా షర్ట్కి అంటించాయి, అది ఎంత క్లీన్ చేసినా పోవడం లేదు అని అంటాడు మధు. మను సారీ, మీకు కొత్త షర్ట్ కొనిస్తాలే అని అంటుంది. మధు చిన్నగా నవ్వి నో thanks అని అంటాడు. మను, మీకు ఎప్పుడు కోపం రాదా? ఇందాక కూడా వాళ్ళు మిమ్మల్ని నన్ను కలిపి అలా మాట్లాడారు అని తెలిసి కూడా ఏం కోపం చూపించలేదు అని అతని నవ్వు చూస్తూ అడుగుతుంది. ఎందుకు రాదు, వస్తుంది, కానీ కోపం చూపించడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. అందుకే నాకు కోపం వస్తే అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతాను, కానీ ఎవరిని ఏమీ అనను. ఇంకా ఇందాక మన గురించి వాళ్ళు మాట్లాడుకున్న విషయం అంటావా, 100 మంది 100 రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. అందరి మాటలు పట్టించుకుంటూ పోతే మనకి నచ్చినట్లు మనం బ్రతకలేం కదా, మన పని మనం చేయలేమని అంటాడు మను. మధు మాటలకి అతని వైపు అభిమానంగా చూస్తూ, మీరు రోజు రోజుకి నాకు తెగ నచ్చేస్తున్నారు అని అంటుంది. మధు ఆమె వైపే ఆశ్చర్యంగా చూస్తాడు. మను అతని చూపులు చూసి, తప్పుగా అనుకోకండి, జస్ట్ మీ వ్యక్తిత్వం నచ్చి అంటున్నాను అని అంటుంది. ఓకే, ఇంకా ఏం ఆలోచించకుండా వెళ్ళి వర్క్ చేసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మధు. మను అతను వెళ్ళిన వైపే చూస్తూ తనలో తను నవ్వుకొని వర్క్లో పడిపోతుంది. అద్దు పిల్లులో మొహం పెట్టుకొని ఊహలో తేలిపోతూ ఉండగా తన ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఊహలని చెడగొడుతూ ఎవరు ఫోన్ చేశారని వాళ్ళని తిట్టుకుంటూ ఫోన్ చూసిన అద్దు ఫేస్లోని స్మైల్ అద్విక్ పేరు చూడగానే ఇంకా పెరిగింది. వాళ్ళ బావనే తిట్టుకున్నందుకు సారీ బావా అని అనుకుంటూ తన హ్యాపీనెస్ని లోపలనే దాల్చేస్తూ కాల్ లిఫ్ట్ చేసింది. అద్విక్ హలో అద్దు అని ప్రేమగా పిలిచాడు. అద్దు ఏం మాట్లాడకుండా ఇన్నాళ్ళు తను అతను ప్రేమగా పిలిచినా పట్టించుకోకపోవడంతో ఇప్పుడు ఆ ఫీలింగ్ను ఫీల్ అవుతూ ఉంది. అద్విక్ ఆమె నుండి సమాధానం రాకపోయేసరికి హలో అద్దు ఉన్నావా అని అడిగాడు. అద్దు హా అని అంటుంది. అద్విక్ ఏం మాట్లాడావు ఏంటి? అద్దు ఏం లేదని అంటుంది. నేను చెప్పిన విషయం గురించే ఆలోచిస్తున్నావా అని అడిగాడు అద్విక్. అద్దు అని అంటుంది. ఏమని ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు అద్విక్. ఇది నిజమా కాదా అని అనుకుంటున్నాను అని అంటుంది అద్దు. అద్విక్ ఈరోజు నేను చెప్పింది నిజం, రేపు మన పెళ్ళి జరగబోయేది కూడా నిజమే అని అంటాడు. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా బావా అని అడుగుతుంది అద్దు. నీకు ఇంకా అర్థం కాలేదా అని అంటాడు అద్విక్ అయోమయంగా. అద్దు నాకెంత అయోమయంగా ఉంది బావా అని మెల్లగా అంటుంది. అద్విక్ చిన్నగా నవ్వి నీకు నా ప్రేమని క్లియర్గా తెలియజేస్తానులే రేపు, don't worry అని అంటాడు. అద్దు ఏం మాట్లాడదు. అద్విక్ ఇప్పుడు నీ మనసు ఏం చెప్తుందో అదే నిజం, ఇంకా దేని గురించి నువ్వు ఆలోచించుకుంటా ఈరోజు హాయిగా పడుకో, గుడ్ నైట్ అని అంటాడు. అద్దు హా బావా గుడ్ నైట్ అని చెప్పేసి కాల్ని కట్ చేస్తుంది. చిన్నారి అనిరుద్ కూడా ఇంటికి చేరుకుంటారు. వాళ్ళిద్దరూ కలిసి రావడం కామన్ అని తెలిసిన వాళ్ళు నవ్వుతూ మాట్లాడుకుంటూ రావడం చూసి మనుకి వాళ్ళ లైన్ క్లియర్ అయిందని ఏమో అని ఆ డౌట్ వస్తుంది. అజిత హాయ్ వదిన అని మనుని చూసి వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతుంది ఫ్రెష్ అవ్వడానికి. అనిరుద్ వెళ్ళి మను పక్కన సెటిల్ అవుతాడు. మను ఏంట్రా విషయం, ఇద్దరు నవ్వుకుంటూ వస్తున్నారు, జోక్ నువ్వు చెప్పావా తను చెప్పిందా అని అంటుంది. వెటకారం ఆపవే చాలు అని అంటాడు అనిరుద్. మరి చెప్ప పెట్టకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తే ఇలానే మాట్లాడతారని అంటుంది మను. అనిరుద్ అబ్బా ముందు నన్ను చెప్పనివ్వవే బాబు అని కాలేజీలో జరిగింది మొత్తం కూడా చెప్తాడు. మను నోరు తెరిచి ఏంటి అందరి ముందు హక్ చేసుకుందా అని గట్టిగా అడుగుతుంది. అనిరుద్ చుట్టూ చూసి ఒసే ఒసే మెల్లిగా మాట్లాడవే, విక్కీ కానీ మమ్మీ కానీ వింటే ఇక అంతే నా పని అంటాడు. మను అప్పుడు అవుననుకొని నీ పిల్లకి భలే ధైర్యం ఉందిరా అని అంటుంది. అనిరుద్ హా ఎంతైనా నా పిల్ల కదా అని నవ్వుతాడు. మను కూడా నవ్వుల శృతి కలుపుతుంది. అనిరుద్ అన్నయ్య అక్క పెళ్ళైపోతే నేను డాడీకి ఈ విషయం చెప్తాని అని అంటాడు అనిరుద్. మను అబ్బో అంత సంబరపడకు, వాళ్ళ అన్న గురించి నీకు తెలియదు, వాళ్ళ అన్నయ్యకి నచ్చకుండా తను ఏ పని చేయదు, ముందు మన ఇంట్లో ఒప్పించడం కాదు వాళ్ళ అన్నయ్యని ఒప్పించాలని అంటుంది.
అవునే, అదో పెద్ద టాస్కే నాకు, అందుకు నాకు నీ హెల్ప్ కావాలని అంటాడు అనిరుద్. నేనా? నేనే హెల్ప్ చేయాలని అంటాడు అనిరుద్. నువ్వే మంచి టైం చూసుకొని అతనికి మనిద్దరి గురించి చెప్పాలని అంటాడు. రేయ్, లవ్ నువ్వు చేస్తే నేను చెప్పడం నేను చెప్పాలా అని కోపంగా అంటుంది మను. ప్లీజ్ నా బంగారు సిస్టర్ కదా, ఈ ఒక్క హెల్ప్ చెయ్యవే, నువ్వు నన్ను ఏం చేయమని చెప్పినా చేస్తానని అంటాడు. సరేలే చూద్దామని ఏదో మాట్లాడుతూ గడుపుతారు. తర్వాత అందరూ కలిసి డిన్నర్ చేశాక ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళి పడుకుంటే చిన్నారి అనిరుద్ ఒకరి తలుపుల్లో ఒకరు ఆ రోజు వాళ్ళు గడిపిన ప్రతి క్షణాన్ని గుర్తు చేసుకుంటూ హాయిగా పడుకుంటారు. ఉదయం స్పృహలోకి వచ్చిన కళ్ళు తెరిచి చూసిన దివికి ధీరజ్ తన పక్కనే పడుకోవడం చూసి తను కాస్త భయపడింది. తన నుదుటి మీద ఏదో క్లాత్ ఉండడంతో చేత్తో తడుముకొని చూసింది. అది చూసి పక్కకి తిరగగానే టైం 6 అవుతూ ఉండడం చూసి నిన్న జరిగిందంతా గుర్తు రాగానే తను స్పృహ కోల్పోవడం గుర్తుకొచ్చి మెల్లగా లేచింది. తను ఇంకో చేతికి సెలైన్ ఉండడం చూసి అది తీసేసి పక్కనున్న వాటర్ తీసుకుందామంటే ధీరజ్ తనని గట్టిగా చుట్టుకొని పడుకోవడం చూస్తుంది. ధీరజ్ ఫేస్ చూసి ఎంత హాయిగా పడుకున్నావు బావా, నీకు నన్ను బాధ పెడుతూ ఉంటే ఇంత ప్రశాంతంగా అనిపిస్తుందా, నా ఏడుపు నిన్ను హ్యాపీగా ఉంచుతుందా అని బాధగా అనుకుంటూ కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే బలవంతంగా ఆపుకొని అతని కౌగిల్ నుంచి కష్టపడి దూరం జరిగి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. తను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ధీరజ్ ఇంకా పడుకునే ఉండడం చూసి తను టీ ప్రిపేర్ చేయడానికి వెళ్ళింది. తను టీ చేసుకొని తాగుతూ ఉండగా తను పడుకున్న రూమ్ నుండి సౌండ్ వచ్చేసరికి ధీరజ్ లేచాడన్న విషయం అర్థమై సైలెంట్గా హాల్ సైడ్ ఉన్న బాల్కనీలోకి వెళ్ళి నుంచుంది. ధీరజ్ ఒళ్ళు ఉరిస్తూ నిద్ర లేస్తాడు. తన పక్కన చూస్తే దివి లేకపోవడంతో తను ఎక్కడికి వెళ్ళిందా అని అనుకుంటూ దివి కోసమే చూస్తూ దివి దివి అని అరుస్తూ రూమ్ బయటకు వస్తాడు. దివికి ధీరజ్ వాయిస్ వినిపించినా వెనక్కి తిరగకుండా తను అక్కడ ఉన్నట్టు కూడా రెస్పాన్స్ ఇవ్వకుండా బయటకే చూస్తూ ఉంటుంది. ధీరజ్ హాల్లోకి వచ్చి చుట్టూ చూస్తూ బాల్కనీ వైపు చూసేసరికి దివి అక్కడ నిలబడి ఉండడం చూసి తన దగ్గరికి వెళ్తాడు. దివి ఇక్కడే ఉండి పిలుస్తుంటే పలకడం లేదేంటి, అయినా ఇక్కడ ఎందుకు నిల్చున్నావు అని అడిగాడు ధీరజ్. దివి ధీరజ్ వైపు ఒకసారి చూసి మళ్ళీ బయటకు చూస్తూ చల్లగాలికి ఉండాలని అనిపించి ఇలా వచ్చానని అంటుంది. నీకు హెల్త్ బాగాలేదు కదా, లోపలికి రా అని తన చేయి పట్టుకుంటాడు ధీరజ్. దివి అతను పట్టుకున్న చేయి వైపే చూస్తూ నా హెల్త్ గురించి నువ్వంతగా కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు బావా, ఎలాగైనా నేను ఎలా ఉన్నా నీకు పెద్ద తేడా ఉండదు కదా, నీకు కావాల్సింది నా శరీరమే కదా అని లో వాయిస్తో అంటుంది. ధీరజ్కి ఆ మాటకి ఏం చెప్పాలో తెలియలేదు, నోటి వెంట మాట రాలేదు. దివి అలా అనేసరికి ముందే ఎక్కువగా మండిపోతున్న ఈగో ఇంకా ఎక్కువై దివి మోచేతిని పట్టుకొని గట్టిగా లాగి, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? అవును, నాకు కావాల్సింది నీ నుండి వచ్చే సుఖమే. అయితే ఏంటి, నీ హెల్త్ గురించి నేను ఆలోచిస్తాను. ఎందుకంటే నువ్వు హెల్తీగా ఉంటేనే కదా నాకు ఇంకా ఇంకా రెచ్చిపోవాలని అనిపిస్తుందని తనని కింద నుంచి పైదాకా చూస్తూ గట్టిగా అంటాడు. దివి ధీరజ్ వైపే కళ్ళల్లోకి బాధగా చూస్తూ ఉండిపోయింది. ఆమె కళ్ళల్లో తిరిగే కన్నీళ్లు అతన్ని బలహీనుని చేస్తూ ఉంటే ఆమెను విసురుగా తోసేసి లోపలికి వెళ్తాడు. బావ కళ్ళల్లో నా మీద కనిపించే ప్రేమని నమ్మాలా, నాతో ప్రవర్తించే ఈ తీరుని నమ్మాలా అని బాధపడుతూ ఉండగా హాస్పిటల్కి వెళ్ళాలి అని అనుకుని రెడీ అవ్వడానికి వెళ్ళింది. అద్దు నిద్రలేచి ముందుకు చూసేసరికి అద్విక్ తననే చూస్తూ ఉంటాడు. అద్విక్ని అక్కడ చూసేసరికి తన నిద్ర మబ్బు మొత్తం ఒక్కసారిగా పోయింది. తను నైట్ స్లీవ్లెస్ నైటీతో పడుకోవడం వల్ల బ్లాంకెట్ భుజం చుట్టూ కప్పుకొని, బావా నువ్వేంటి ఇక్కడ అని తడబడుతూ అడిగింది. అద్విక్ నవ్వుతూ తననే చూస్తూ, ఇంకా ఎన్ని రోజులు నా నుండి దాస్తావులే, తర్వాతైనా చూసేది నేనే కదా అని చిలిపితనాన్ని కలల్లో పలికిస్తూ అంటాడు. అద్దు ఆ మాటలకు కొద్దిగా తడబాటుగా చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు బావా అని అంటుంది. నేను ఇంత చిలిపిగా మాట్లాడుతుంటే ఇది కంగారు పడుతోంది. ఇంత అమాయకమైన పిల్లతో నేనెలా వేగాలో ఏంటో అని అనుకుని, ఏం లేదు అద్దు, నిన్న ఫోన్లో చెప్పాను కదా ఈరోజు నా మనసులో ఉన్నది నీకు ప్రూవ్ చేస్తాను అని, అందుకే వచ్చాను అని అంటాడు. అద్దు కంగారుగా చూస్తూ, దానికి నా రూమ్లోకి రావాలా బావా, బయట ఎక్కడైనా కలిసే వాళ్ళం కదా అని అంటుంది. అది బయట జరిగేటట్టయితే నిన్ను బయటే కలిసేవాడిని కానీ కుదరదు, అందుకే ఇలా వచ్చానని అంటాడు అద్విక్. అయితే ఇప్పుడు ఏం చేస్తావు అని అద్విక్ని చూస్తూ క్యూట్గా ఫేస్ పెట్టి అడుగుతుంది అద్దు. అద్విక్ అద్దు వైపు చూస్తూ కోట్ బటన్ తీస్తూ ఉంటే, బావా ఏం చేస్తున్నావు, కోట్ ఎందుకు తీస్తున్నావు అని కంగారుగా వెనక్కి జరిగి మొహం పక్కకు తిప్పుకొని కళ్ళు మూసుకుంటుంది. అద్విక్ అద్దు కంగారు చూసి నవ్వుకొని ఆమె మొహం దగ్గరగా వెళ్ళి మొహం మీద ఊత్తూ, కంగారు పడకు అద్దు, నువ్వు అనుకున్నదేం జరగదు అని మెల్లగా హస్కీగా అంటాడు. అద్దుకు ఆ మాటలు వింటుంటే ఎలానో అనిపించి మెల్లగా కళ్ళు తెరిచి చూస్తే అద్విక్ తన వైపే ప్రేమగా చూస్తూ కనిపిస్తాడు. అద్విక్ నువ్వు అనుకున్నట్లు జరగడానికి టైం ఉంది కానీ ఇది చూడు అన్నట్లు కళ్ళతోనే అతని చేతి వైపు చూపిస్తాడు. అద్దు అతని చేతిలో చూసేసరికి మంగళసూత్రం ఇంకా వాళ్ళిద్దరి కోసం రింగ్స్ కనిపిస్తాయి. అవి చూసేసరికి అద్దు అయోమయంగా అద్విక్ వైపే చూస్తుంది. ఇది నువ్వు నేను మార్చుకునే మన ఎంగేజ్మెంట్ రింగ్స్, ఇంకా ఇది నేను నీ మెడలో కట్టబోయే తాళి అని అంటాడు అద్విక్. అద్దు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, అప్పుడే ఎంగేజ్మెంట్ పెళ్ళి అని మాట్లాడుతున్నావేంటి బావా, నేను ఒప్పుకోకుండా ఇవన్నీ ఎలా మాట్లాడుతున్నావు అని అడుగుతుంది అద్దు ఆశ్చర్యంగా. అద్విక్ నువ్వు బయటకు చెప్పకపోయినా నీ మనసులో మాట నాకు తెలుసు, నా మనసులో మాట నీకు చెప్పాను, ఇంకా మన మధ్య ఉన్న ఈ కాస్త దూరం కూడా త్వరలో పోతుంది అని అంటాడు. బావా, నువ్వు నేను ఒప్పుకోకుండా పెళ్ళి అంటే నేను ఊరుకోను. నాన్న నాతో మాట్లాడినా నాకు ఇష్టం లేదని చెప్తానని మూతి తిప్పుకుంటూ అంటుంది. అద్విక్ ఆ మాటకి షాక్ అవుతాడు. అద్దు, ఏం మాట్లాడుతున్నావు అని చిరుకోపంగా అడుగుతాడు అద్విక్. నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను. నా ఇష్టం కాదని నువ్వు ఏదైనా చేస్తే ఆ తర్వాత జరిగే పరిణామాలకు నేను బాధ్యురాలిని కాదు అని అంటుంది అద్దు. అద్విక్కి మైండ్ తిరిగినట్టయింది. నువ్వు చెప్పాల్సింది చెప్పావు కదా బావా, ఇంకా వెళ్ళు, నేను రెడీ అవ్వాలి అని బ్లాంకెట్లో ఉండడం వల్ల వేడిగా అనిపిస్తుంటే చిరాగ్గా ఫేస్ పెట్టి అంటుంది అద్దు. అద్విక్ అద్దు ఎందుకో భయపడుతుందనే విషయం తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ద్వారా అర్థం చేసుకుంటాడు. కానీ అతనికి ఆమె ఎందుకు భయపడుతుంది అనే విషయం తెలియదు. అద్విక్ సరే నువ్వు నీ అంతట నువ్వే చెప్పే వరకు ఆగుతానని చెప్పి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి దేనికో భయపడుతున్నట్టుగా ఉన్నావు, నా దగ్గర ఎలాంటి భయాలు పెట్టుకోకు, ఏదైనా ఇబ్బంది ఉంటే నాతో చెప్పు అని లాలనగా చెప్పి తన తల నిమిరి అక్కడి నుంచి బయటికి వెళ్తాడు. అద్దు బయటికి వెళ్తున్న తన బావ వైపు చూస్తూ నేను చెప్పకుండానే నేను దేనికో భయపడుతున్నాను అనే విషయం నీకు అర్థమైంది కదా బావా, నా మనసుని చదువుతున్నావా అని అనుకుంటూ ఉండగా హర్ష తన దగ్గరికి వెళ్తుంది. మను రెడీ అవుతూ తన లిప్స్కి లిప్స్టిక్ పెట్టుకుంటూ ఉండగా మధు చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. అంత క్యూట్గా ఉంటావు, ఎందుకు ఆ క్యూట్ స్మైల్ని డార్క్ లిప్స్టిక్ పెట్టి డామినేట్ చేస్తావన్న మధు మాటలు మైండ్లోకి రాగానే పెట్టుకునే లిప్స్టిక్ కాస్త పక్కన పెట్టేస్తుంది. చిన్నారి మను లిప్స్టిక్ పక్కన పెట్టేయడం చూసి, వదినా నువ్వేంటి లిప్స్టిక్ పక్కన పెట్టేశావు అని అడుగుతుంది. మను అజిత వైపే చూస్తూ నా స్మైల్ని లిప్స్టిక్ డామినేట్ చేయడం నాకు ఇష్టం లేదని అంటుంది. నీకు ఈ మాట ఎవరు చెప్పారు వదినా అని అడుగుతుంది అజిత. మను అజిత వైపే షాకింగ్గా చూస్తూ ఈ విషయం నాకెవరో చెప్పారు, నీకెలా తెలుసు అని అడుగుతుంది. అజిత నవ్వుతూ ఈ టోన్ నీది కాదు వదిన, అందుకే అడిగాను. నా ఆలోచన కూడా నిజమై ఎవరో నీకు ఈ విషయం చెప్పారన్నమాట అని అంటుంది. మను హా అని తలుపుతూ నాకు ఈ మాట మీ అన్నయ్య చెప్పాడు అని అంటుంది. అజిత ఆ మాటకి షాక్ అవుతుంది. ఏంటి, మా అన్నయ్య నేను లిప్స్టిక్ పెట్టుకోకూడదని చెప్పాడా అని షాకింగ్గా అడుగుతుంది. ఆహా కాదు చిన్నారి, మీ అన్నయ్య పెట్టుకోకని చెప్పలేదు అని వాళ్ళ మధ్య జరిగిన సంభాషణ అంతా కూడా చెప్తుంది మను. అజిత, నువ్వు అన్నయ్యని అంత ధైర్యంగా ఎవరినైనా ప్రేమిస్తున్నారా అని ఎలా అడిగావు అని అడుగుతుంది. నువ్వే కదా నా మనసులో ఏముందో కనుక్కోమని చెప్పావు, అందుకే ముందు మీ అన్నయ్య మనసులో ఎవరైనా ఉన్నారా అని కనుక్కున్నాను అని అంటుంది మను. అజిత, నువ్వు అలా అడిగినప్పుడు మా అన్నయ్య ఏమనలేదా అని ఆశ్చర్యంగా చూస్తూ అడుగుతుంది చిన్నారి. చెప్పాను కదా, అందరి ముందు అరిచారు, తర్వాత క్యాబిన్లో ఉన్నప్పుడు చెప్పారని అంటుంది మను. ఏమని చెప్పారు, గర్ల్ ఫ్రెండ్స్ ఎవరు లేరని చెప్పాడా అని అడుగుతుంది అజిత.
ఒక అమ్మాయిని ఆయన లైఫ్లో ఉండేదట. ఇప్పుడు తను లేదని చెప్పారు. ఆ అమ్మాయి గురించి చెప్పేటప్పుడు ఆయన కళ్ళల్లో నేను బాధని చూశానని అంటుంది మను. అంటే దివ్య వదిన గురించి చెప్పారా అని మనసులో అనుకుంటూ ఆ అమ్మాయి పేరు చెప్పారా అని అడుగుతుంది చిన్నారి. మను లేదు చెప్పలేదు, నేను కూడా అడగలేదని అంటుంది. ఓ అని అజిత అంటుంది. మీ అన్నయ్యకి ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టమా అని అడుగుతుంది మను. అజిత మధు ఇంకా దివి ఎలా ఉండేవారో గుర్తు చేసుకొని చాలా అంటే చాలా ఇష్టం అని అంటుంది. మను ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతూ ఆ అమ్మాయిని ప్రేమించాడా అని కొంచెం మెల్లగా అడుగుతుంది. అజిత నవ్వుతూ ప్రేమించాడు వదిన, ఇప్పటికీ ప్రేమిస్తూనే ఉన్నాడు, ప్రేమిస్తూనే ఉంటాడు కూడా అని అంటుంది మను. మీ అన్నయ్యకి ఆ అమ్మాయి అంటే అంత ఇష్టమైతే పెళ్లి చేసుకోవాల్సింది కదా అని అజితని చూస్తూ అడుగుతుంది. అది పెళ్లి చేసుకుని జీవితం పంచుకునే ప్రేమ కాదు వదిన, జీవితాంతం తన కష్టంలో ఒక శ్రేయోభిలాషిగా తోడుగా ఉంటాను అనే ప్రేమ అని అంటుంది. మను అంటే అర్థం అని అర్థం కాక అడిగింది. ఆ అమ్మాయి మా అమ్మలా ఉంటుంది వదిన, అమ్మని వేరే ఉద్దేశంతో చూడలేం కదా అని అంటుంది. మను మధు క్యారెక్టర్ ఏంటనేది అంచనా వేయడానికి ట్రై చేస్తుంది. కథ ఇంకా ఉంది. మరి ఈ కథపై మీ అభిప్రాయం ఏంటి? కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.